Welcome to S25 NEWS. నేను మీ జర్నలిస్ట్ పవన్. మనం నిన్న చేసిన రిలయన్స్ స్మార్ట్ న్యూస్ కి స్పందించిన food safety department food inspector Dharmender గారు, ఫుడ్ శాంపుల్ అసిస్టెంట్ మల్లికార్జున గారు ఈ రోజు రిలయన్స్ స్మార్ట్ కి వచ్చి తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళు తనిఖీ చేశాక కూడా రెండు వస్తువులు ఎక్స్పైర్ అయిన వాళ్ళకి దొరికాయి. ఆ వీడియో కూడా మనం చూద్దాం. ఈ వస్తువులే వాళ్ళకి దొరకడం జరిగింది. మేము నిన్న ఇచ్చిన కంప్లైంట్కి ఈ రెండు వస్తువులు, ఈ వస్తువులన్నీ శాంపిల్స్కి తీసుకెళ్తున్నారు. నాచారంలో ఉన్న స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి తీసుకెళ్లి టెస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఏమన్నా తేడా జరిగితే వీటికి కూడా కేసు ఫైల్ చేయడం జరుగుతుందని నాకు ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పడం జరిగింది. ఇక వీడియో చూద్దాం. ఈ ఐటమ్సే శాంపుల్కి తీసుకెళ్లడం జరిగింది. ఇచ్చిన కంప్లైంట్కి వాళ్ళు దొరకపట్టిన రెండు వస్తువులకి మొత్తం నాలుగు వస్తువులకి కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాగే మహబూబాబాద్లో ఉన్న మార్ట్ యాజమాన్యాలు, మేనేజర్లు దృష్టిలో పెట్టుకోండి. చిన్న పొరపాటు జరిగితే ఈ పరిస్థితి ఇలా ఉంటుంది. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడకండి. ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకోసారి ఇవి ఏం మహబూబాబాద్ జిల్లాలో రిపీట్ కాకుండా చూసుకోండి. ఇలాంటి ఇన్సిడెంట్స్ మహబూబాబాద్ జిల్లాలో ఎక్కడ జరిగినా నాకు వాట్సాప్ చేయండి. ఇంకా S25 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.